అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. పిఠాపురానికి వచ్చిన ప్రతిసారి కూడా గౌరవనీయులు ఎమ్మెల్సీ నాగబాబు గారు ఎవరైతే ఉన్నారో మన pawankalyan గారి సోదరులు, వచ్చిన ప్రతిసారి ఆయన రెచ్చగొట్టే మాటల వల్ల ఆ ప్రాంతంలో pawankalyanకి కొత్త కష్టాలైతే తెచ్చిపెడుతున్నాయి అని అక్కడ ఎక్కువ మంది ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వెళ్ళబోస్తున్నారు. అసలు నాగబాబు గారు ఎందుకు అలా ప్రవర్తిస్తారు అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. pawankalyan గారిపై గౌరవంతో రాష్ట్ర స్థాయిలో ఉన్న tdp అధినాయకత్వం, ఈవెన్ చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు అని అయితే మనకు అర్థమవుతుంది. ఈరోజు pawankalyan గారు ఇంత కష్టపడుతుంటే నాగబాబు గారు కొన్ని సందర్భాలు మనం చూసాం, శిలాఫలకాల మీద కూడా చంద్రబాబు గారి ఫోటో లేకుండా, కనీసం స్థానికంగా వర్మ గారిని ఆహ్వానించకుండా, అంటే అనొచ్చు వర్మ గారికి ఏమైనా ప్రోటోకాల్ ఉందా, ఉన్నా లేకపోయినా ఈరోజు కూటమిలో తనకు భాగస్వామి, ప్రోటోకాల్ లాగా కాకుండా ఒక పిలవాలైతే ఒక మంచి పద్ధతి, కానీ పూర్తిగా పక్కనేయడం, ఇవన్నీ చూస్తుంటే నాగబాబు గారు తెలుసో తెలియకనో pawankalyan గారి రాజకీయ భవిష్యత్ పైన అయితే ఒక వ్యతిరేకత అయితే తెస్తున్నట్లే మనకు అనిపిస్తుంది. అట్లాగే ఇటీవల దళిత మైనర్ బాలికపై ఏదైతే అత్యాచారం జరిగిందో దానిపై కూడా ఒక వ్యతిరేకత అయితే స్థానిక శాసనసభ్యులు pawankalyan గారిపై వస్తుంది. ఎందుకంటే సరైన దర్యాప్తు ప్రక్రియ జరగాలని, అలాగే బాధితుల్ని సరైన న్యాయం చేయట్లేదని చెప్పేసి ఆ కొన్ని వర్గాలలో అయితే ఒక వ్యతిరేక భావం అయితే కనిపిస్తుంది మనకి. అట్లాగే ఇటీవల మల్లం గ్రామంలో దళితుల గ్రామ బహిష్కరణ, అగ్రకులాల వాళ్ళు దళితులను గ్రామ బహిష్కరించడం, దళితులు విద్యుత్ పని చేస్తూ చనిపోయిన క్రమంలో అతనికి సరైన నష్టపరిహారం ఇవ్వకుండా నష్టపరిహారం డిమాండ్ చేసిన దానికి దళితులకు పాలు టీ ఇవ్వద్దు, వాళ్ళకి ఎటువంటి పనులకు పిలవద్దు, వాళ్ళు అసలు ఊళ్ళోనే ఉండకూడదు అనే విధంగా గ్రామ బహిష్కరణ చేశారంటే అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్థానిక ఎమ్మెల్యేపై ఆ ప్రభావం అయితే పడుతుంది. కానీ ఇక్కడ మనకు ఈ సామాజిక మాధ్యమాల్లో ఇంకొక విషయం తెలిసిన విషయం ఏంటంటే ఇప్పటికి కూడా ఎఫ్ఐఆర్ చేయలేదంట, పీస్ కమిటీ అని చెప్పారంట. ఇప్పుడు పీస్ కమిటీ ఉండాలి కాదని లేదు, కానీ ఎఫ్ఐఆర్ చేసి చట్టం తన పని తాను చేసుకుని ప్రొసీజర్ మొదలు పెడితే గౌరవం ఉంటుంది. దళితుల్ని ఎవరైతే పంపించారో వాళ్ళపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టేయలేదు అనే విధంగా దళితులకు pawankalyan గారు సరైన న్యాయం చేయట్లేదు.
దళితులకు సరిగ్గా ప్రాతినిధ్యం వహించట్లేదు అనే ఒక రకమైన వ్యతిరేక అభిప్రాయం అయితే ఆ స్థానిక ప్రజల్లో pawankalyan గారిపై అయితే ఉంది. అట్లాగే అక్కడ ఈ పిఠాపురం నియోజకవర్గంలో మనకు మొత్తం 4 పోలీస్ స్టేషన్లు అయితే ఉన్నాయి. ఇటీవల ఒక రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక ఎస్ఐ గారిని లంచం తీసుకుంటుండగా ఏసీబీ వారు అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఇది బయట దాని ద్వారా ఒక్కసారిగా పోలీస్ శాఖలో ఈ అవినీతి జరుగుతుందని చెప్పేసి pawankalyan గారు జిల్లా పోలీస్ యంత్రాంగం నుంచి రాష్ట్ర స్థాయిలో నిఘా వర్గాలను కానించి నివేదికలు అయితే తెప్పించుకుంటున్నట్లు మనకు వివిధ మాధ్యమాల ద్వారా అలాగే స్థానిక ప్రజల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే తన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో pawankalyan గారు తెలుసుకోలేకపోతున్నారు. దానికి కారణం ఏంటి అంటే pawankalyan గారి జనసేన పార్టీ ఏదైతే ఉందో ఆ జనసేన పార్టీకి బూతు స్థాయిలో నాయకత్వం లేదు, నాయకత్వం లేమి అనేది అయితే చాలా బలంగా వినిపిస్తుంది. ఏదో పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి జనసేన తాలూకా, లేకపోతే డిప్యూటీ సీఎం తాలూకా, లేకపోతే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని నెంబర్ ప్లేట్ల మీద తీసేసి ఈ పేర్లు వేసుకోవడం కాదు. ఇక్కడ బూత్ స్థాయిలో నిలబడి ఓట్లు ఏపించక పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, బూత్ స్థాయిలో ఏదైతే సమస్యలు ఉత్పన్నమవుతుందో ప్రజలకి అధినాయకత్వం ఆ మండల అధ్యక్షుల వారి కాడికి లేదా ఎమ్మెల్యే కాడికి తీసుకెళ్ళి మాట్లాడే వాళ్ళు కొరవడింది. అదైతే దానివల్లనే కింద ఏం జరుగుతుందో ఆ నివేదికలు ఈరోజు పోలీసు వారి ద్వారా అలా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సొంత క్యాడర్ అయితే అక్కడ జనసేనకు లేదు అని తేటతెల్లమైతే అవుతుంది. ఈరోజు ఆ నియోజకవర్గంలో టీడీపీకి గ్రామ స్థాయి నుంచి చాలా పటిష్టంగా ఉంది, గ్రామ స్థాయి నుంచి ఎటువంటి చెక్కు చెదరలేదు అనేది అయితే ఉంది. అందుకే కదా ఈరోజు పిఠాపురంలో టీడీపీ జనసేన బల ప్రదర్శన ముందుకెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఈ దాడులు, ప్రతిదాడులు, కేసులు అవన్నీ వైసీపీ పక్కకి వెళ్ళిపోయింది ఇక్కడ. కానీ ఈ కూటమిలో ఉన్న ఈ రెండు పార్టీలకు ఈరోజు అధికారం కోసం నేనా నువ్వా అనే పరిస్థితికి అయితే దాపురించింది. అట్లాగే ఈ పిఠాపురం నియోజకవర్గంలో పేకాట శిబిరాలు కోకొల్లలుగా ఉన్నట్టు మనకు వివిధ పబ్లిక్ నుంచి వాళ్ళ అభిప్రాయాలు అయితే వెల్లడిస్తున్నారు. ఒకవేళ పేకాట రాయిళ్ళు పోలీసులకు దొరుకుతాయి అంటే వాళ్ళ కాడ డబ్బులు తీసుకోవడం, కేసులు మాఫీ చేయడం అనేది ఎక్కువ జరుగుతున్నట్టు మనకు సమాచారం. ఎప్పుడైతే పోలీసులు పేకాట రాయలను పట్టుకొని as per law stringent action తీసుకోగలిగితే మాత్రం ఇవి రిపీట్ కావు. ఎందుకో ఇలా జరుగుతుందో, అది రాజకీయ జోక్యమా లేకపోతే లంచాల కోసమా అనేది అయితే pawankalyan గారు ఒక లోతైన దర్యాప్తు అయితే చేపించాలి. ఇకపోతే పోలీస్ స్టేషన్లో ఆ 4 పోలీస్ స్టేషన్లో పిఠాపురం నియోజకవర్గం బట్టి సాయంత్రం అయ్యేసరికి బాధితులు భార్య భర్తల సమస్యలు అయితేమి, పొలం సమస్యలు అయితేమి, ఇట్లా రకరకాల సమస్యలతో క్యూ కడుతుంటారు.
కానీ ఎఫ్ఐఆర్లు మాత్రం కావడం లేదు. అక్కడే ఎవరైతే బాధితుల యొక్క సమస్యలను ఆసరా చేసుకొని ఆ స్టేషన్లో ఉన్న కొంతమంది పోలీసులు లంచాలుగా తీసుకోవడం, కేసు కట్టాలంటే ఒక రేటు, కట్టిన కేసును నీరుగార్చాలంటే ఒక రేటు, ఎఫ్ఐఆర్లో పేరు పెట్టేయాలంటే ఒక రేటు, ఎఫ్ఐఆర్లో పేరు తీసేయాలంటే ఒక రేటు, ఈ విధంగా ఒక మెనూ పెట్టి ఇలా చేయడం వల్ల ప్రభుత్వానికి అలాగే స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే డిప్యూటీ సీఎం గారు ఉన్నారో pawankalyan గారికి ఇది చాలా వ్యతిరేకత క్రమక్రమంగా వస్తుంది అనడంలో ఎటువంటి డౌట్ అయితే మనకు లేదు. అట్లాగే గంజాయి, ఈరోజు గంజాయి వినియోగం అక్కడ మైనర్లలో ఎక్కువగా కనిపిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. పోలీసులు ఎప్పుడైతే చర్యలు ఆ స్థానిక కానిస్టేబుల్ చర్యలు తీసుకోతే మేము వెంటనే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మాకు pawankalyan గారు తెలుసు, మీరు ఆ నాయకునితో మాట్లాడండి, ఈ నాయకునితో మాట్లాడండి అని చెప్పేసి pawankalyan గారి పేరుని అబాసు పాలు చేస్తున్నారు ఈ గంజాయిలో కొంతమంది వినియోగదారులు అని చెప్పేసి ఒక రకమైతే మనకు అభిప్రాయాలు వెళ్తున్నాయి. ఏదైనా ఈ గంజాయి వినియోగం పైన pawankalyan గారు ఒక ఉక్కుపాదం అయితే మోపాల్సిన పరిస్థితి దాపురించింది. అట్లాగే యూటీజింగ్ ఇది ఒక మహమ్మారి. యూటీజింగ్ ద్వారా గతంలో కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దాని మీద కూడా సరైన కంట్రోలింగ్ అయితే లేదని చెప్పేసి తెలుస్తుంది. అట్లాగే రోడ్డు ప్రమాదాలు జరగడానికి అతివేగంతో పాటు స్థానిక పోలీసుల యొక్క లా ఏదైతే ఇంప్లిమెంటేషన్ ఉందో అది కూడా. ఈరోజు పోలీసులు లంచాలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినప్పుడు మితిమీరిన వేగంతో పోతారు, దానివల్ల ఉపయోగం ఏముంది? కాబట్టి రోడ్డు ప్రమాదాలు అరికట్టడంలో స్థానిక పోలీసులు చాలా వరకు విఫలమైనట్టు మనకు అందుతున్న అభిప్రాయాల్లో. అట్లాగే ఈ పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో కనీసం తాగడానికి కూడా నీరు లేక ఎక్కడో దూరంగా ఉన్నటువంటి పంటలకు సంబంధించిన తోటల్లోంచి మహిళలు అష్ట కష్టాలు పడి బిందెలతో నీళ్ళు ఎత్తుకొచ్చుకున్న పరిస్థితి. ఈ గ్రామానికి నీళ్లు ఇప్పించాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి ఆ ప్రాంత ప్రజలు చాలా గౌరవంగా వినయంగా అర్థిస్తున్నారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక, మద్యం, మట్టి మాఫియా చెలరేగిపోతున్నట్లు అటు ప్రజల నుంచి మనకు అభిప్రాయాలు వస్తున్నాయి, అట్లాగే పలు మాధ్యమాల నుంచి కూడా తెలుస్తుంది. చూడండి, ఈ వారమే పిఠాపురం పాపిడిదొడ్డి చెరువు నుండి అక్రమంగా మట్టి తవ్వకం జరుగుతుందని అక్కడ రైతులందరూ వెళ్ళి అడ్డుకోవడం. అసలు చూడండి, ఆ స్థానికంగా అధికారులు ఏం చేస్తున్నారు? ఇది మంచి పద్ధతేనా? ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గంలో ఇలా జరిగితే రాష్ట్రానికి ఏం సంకేతం ఇస్తున్నట్టు అని pawankalyan గారిపై ఒక చెడ్డ పేరైతే వస్తుంది కదా. దీనికై ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇసుక ఎవరు ఇసుక తీసుకొచ్చినా కూడా ఒక డంపింగ్ ఏదైతే ఉందో అక్కడ స్టోర్ చేయాలంట్లా ఆ స్థానిక నాయకులు pawankalyan గారి తాలూకా అని చెప్పడం, అధిక రేట్లకు అమ్ముకోవడం. ఇది pawankalyan గారి దృష్టిలో ఉంటే pawankalyan గారు ఇలాంటి ఎంకరేజ్ చేయరు. వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇది అయితే మంచి పద్ధతి కాదు. ఇక మద్యం ఏదైతే ఉందో, మద్యం ఎవరు రిటైల్లో పొందారో వాళ్ళ కానించి భయానికి గురి చేసి ఈవెన్ కొంతమంది ఎక్సైజ్ సంబంధించిన అధికారులు కూడా వాళ్ళ దగ్గర నుంచి వసూళ్లకు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. అట్లాగే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టి పైకి మాత్రం కిరాణా కొట్లు, అట్లాగే కూల్ డ్రింక్ షాపులు ఈ విధంగా షో చేయడం, లోపల ఏ సమయంలో కావాలన్నా కూడా మద్యం విచ్చలవిడిగా అందుబాటులో ఉండడం, అలాగే నివాస ప్రాంతాల్లో కూడా బెల్ట్ షాపుల నిర్వహణ చేయడం ఎంత వరస్ట్ అయిన పదంటే ఇది. దీనిపై pawankalyan గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. అలా చేసిన వాళ్ళని చట్టపరిధిలో శిక్షిస్తే మాత్రం మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం మీకు వ్యతిరేకత చాలా ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. అట్లాగే రేషన్ బియ్యం మాఫియా, మీరు సీజ్ the ship అని చెప్పారు, కానీ ఇప్పటికి కూడా రాష్ట్రంలో రేషన్ బియ్యం ఆగిందా? ఈరోజు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం ఎంత చెలరేగిపోతుందో. ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా మీ నాదెండ్ల మనోహర్ గారే కదా. రేషన్ బియ్యం ఈ స్థాయిలో మీకు ఏమైనా వెనక నుంచి ఒత్తిళ్ళు ఉన్నాయా? ఏది ఏమైనప్పటికీ పిఠాపురం నియోజకవర్గం కూడా రేషన్ బియ్యం మాఫియా కనుసన్నలోనే ఉంటుంది అనేది మాత్రం మనకు చాలా క్లియర్గా అక్కడ స్థానిక ప్రజలైతే చెబుతున్నారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో tdp Janasena కార్యకర్తల బల ప్రదర్శన, ఎత్తుకు పై ఎత్తు, కుట్రకు మరో కుట్ర, దీనివల్ల ప్రజా సమస్యల పరిష్కారం గాలి కొదిలినట్లు స్థానిక ప్రజల యొక్క అభిప్రాయం. వీళ్ళ యొక్క కొంతమంది అధికార దాహం వల్ల ఒక సమస్య పరిష్కారం కోసం ఒక నాయకుడి కాడికి పోతే ఇంకొక నాయకుడు ఆ సమస్య పరిష్కారం కాకుండా అడ్డంగా నిలబడుతున్నట్టు మనకు తెలుస్తున్నాయి. ఈరోజు సమస్యల పరిష్కారం ఎవరైనా చేయొచ్చు, ఆ దృక్పథం అదైతే అక్కడ లేనట్లు మనకు తెలుస్తుంది. ఇంకా అసలు టీడీపీ ఎందుకు అంటే అక్కడ ఉన్న వర్మ గారు ఎవరైతే ఉన్నారో టీడీపీ ఇన్ఛార్జ్, ఆయనకు సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఆయన మృదు స్వభావి, ఆయన ఒక మంచి వ్యక్తి అయినప్పటికీ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినా కూడా ఇప్పటికీ ఆయన్ను గుర్తించట్లేదు, కనీసం ఆయన సరైన గౌరవించట్లేదు అని చెప్పేసి అక్కడ స్థానికంగా ప్రజల అభిప్రాయం. దానివల్లే ఈ గ్రూపు కుమ్ములాట్లు, బల ప్రదర్శన, దాడులు, ప్రతిదాడులు, కేసులు, కౌంటర్ కేసులు ఇవన్నీ దానివల్లే అని చెప్పేసి అక్కడి ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అట్లాగే ఎందుకు ఇది జరుగుతుంది అంటే జనసేన సింగిల్గా పోటీ చేస్తే పిఠాపురంలో అసలు గెలవరు, గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళకు బూత్లో ఏజెంట్లు కూడా లేరు. అట్లాంటి పరిస్థితిలో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలకు అనుగుణంగా వర్మ గారు సీటు త్యాగం చేసినప్పటికీ ఈరోజు సరైన గౌరవం రావడం లేదు అనేది వాళ్ళ యొక్క ఒక రకమైన ఆవేదన. ఇప్పుడు ఇప్పటికైనా కూడా పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి సముచిత గౌరవం ఇచ్చి వారిని తనతో పాటు కార్యక్రమాలు ఏదైతే ఉందో ఇన్వాల్వ్ చేసుకుంటే కొంతమేర క్యాడర్ సంతృప్తి చెందుద్ది. ఈ క్యాడర్ మధ్యలో ఈ అధికార పార్టీలో అటు ఇటు కేసులు పెట్టుకోవడం వల్ల చివరికి నష్టపోయేది ఎవరు అంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారే ముందు వరుసలు ఉంటారు. ఇందులో మనకు ఎటువంటి డౌట్ అయితే లేదు. ఈ నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆ నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు పాటుపడుతున్నారు, నిధులు విడుదల చేస్తున్నారు, కొన్ని కంపెనీస్తో మాట్లాడి సేవ చేస్తున్నారు. అలాగే తనకు కేటాయించిన ఏదైతే మంత్రి ఉన్నాయో దానికి సంబంధించి ఆ శాఖలకు సంబంధించి న్యాయం చేయడం బిజీగా ఉండడం వల్ల, అక్కడ క్యాడర్ లేకపోవడం వల్ల, పిఠాపురంలో క్యాడర్ లేకపోవడం వల్ల, ఆయన బిజీ కావడం వల్ల ఈరోజు అక్రమాలు, అవినీతి, లంచగొండితనం, రౌడీయిజం, గంజాయి ఇవన్నీ చెలరేగిపోతున్నట్లు మనకు ప్రాథమికంగా అక్కడ అర్థమవుతుంది. అట్లాగే ఈరోజు దళితులైతే ఎక్కువ వ్యతిరేకత స్థానిక పవన్ కళ్యాణ్ గారి పాలనపై అక్కడ ఉంది. అట్లాగే క్షుద్ర పూజలు, ఈ ఆధునిక యుగంలో కూడా క్షుద్ర పూజలు, దీనిపై అక్కడ స్థానిక నాయకులు, స్థానిక ఎవరైతే అధికారులు ఉన్నారో అవగాహన కల్పించాల్సింది పోయి క్షుద్ర పూజలకు కొంతమంది పసి ప్రాణాలు బలవుతున్నారంటే అసలు ఎక్కడ ఉన్నాము అనేదైతే ఉంది. ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా స్థానిక నాయకునిపై అయితే పడడంలో ఎటువంటి డౌట్ లేదు. అట్లాగే ఈ పిఠాపురంలో వర్గ విభేదాలు, వర్గ పోరు వల్లే అభివృద్ధి చేయాలనుకునే కూడా కుంటుపడుతున్నట్లు, రాష్ట్రంలో ఒక చెడ్డ పేరు వస్తున్నట్టు అయితే ఉంది. ప్రతిదానికి ఎవరైనా జనసేన సంబంధించిన వాళ్ళు పిఠాపురం జనసేన అడ్డా వీళ్ళండం, tdp అడ్డా వాళ్ళండం. కానీ ఇక్కడ మీరు జనరల్గా చూస్తే 1951 నుండి ఇది ఎవరి అడ్డా కాదు, ఇది ప్రజల అడ్డా. ప్రజలు ఎవరిని కావాలంటే వాళ్ళని గెలిపిస్తున్నారు. ఏదో పులివెందులాగానో కుప్పంలాగానో లేదది. అక్కడ ఈ ఎలక్షన్స్కి ఒకరు వాళ్ళని గెలిపిస్తున్నారు. ఈ ఎలక్షన్స్లో గెలిచిన వ్యక్తి సరిగా చేయలేకపోయినా, ఏదైనా అక్రమాలు పెరిగినా ఇంకొక నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇంకో పార్టీకి మొగ్గు చూపిస్తుంటారు. కానీ మా పార్టీ ఇది, మేము మంచి చేసినా చెడు చేసినా ఈ పార్టీకే ఓటేస్తాం అనే వాళ్ళు కుప్పంలో పులివెందులు ఉన్నారు, కానీ పిఠాపురంలో లేరు అనే విషయాన్ని అక్కడ స్థానిక నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా మేము చెప్పే మాట ఒక్కటే, pawankalyan గారు, మీకు ప్రజలు 70,000 పైచిలుకు మెజారిటీతో పిఠాపురం వాళ్ళు మీకు అధికారం ఇచ్చారు. మీరు చేస్తున్న మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్రంలో ఉన్న మిగతా శాసనసభ్యులకు, మిగతా నియోజకవర్గాల ఆదర్శం. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో, అలాగే మిగతా దుష్టశక్తులు మీ మీద బురద జల్లే వాళ్ళు, వాళ్ళని మీరు కట్టడి చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో మీరు రాజకీయంగా ఆ నియోజకవర్గంలో రాణించలేరు అని అయితే మాత్రం మేము చాలా ఖరాఖండిగా చెప్పగలం. ఇప్పటికైనా మీరు గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. మీ బూత్ స్థాయిలో మీరు బలోపేతమై అక్కడి నుంచి సమస్యలు మీరు తెలుసుకోవాలి. బూత్ స్థాయిలో బలోపేతం చేసుకోండి అంటే రాజకీయాలు ఒక్కటే మా కాదు, అక్కడి నుంచి మీరు సమస్యలు తెలుసుకునే వెసులుబాటు మీకు తెలుస్తుంది. ఒక సంఘటన జరిగినప్పుడు ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడానికి అధికారులతో పాటు ప్రజలు, ఈ రెండు భాగాలను మీరు తెలుసుకున్నప్పుడే మీరు మంచి ప్రజానాయకుడిగా రాణించగలుగుతుంటారు. లేకపోతే మీరు వచ్చే ఎన్నికల్లో మరో నియోజకవర్గాన్ని చూసుకోవాల్సిన గత్యంతరం అయితే రాకపోదు. కాబట్టి దీన్ని మీరు ఒక హెచ్చరికలాగా స్వీకరించండి. మీరు తప్పనిసరిగా మారాలి. మీరు మంచి నాయకుడిగా ప్రజల్లో నిలబడాలి. ధన్యవాదాలు.